Hi hello welcome back to our channel. ఇవాళ నేను చెప్పబోయే రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా పొద్దు పొద్దున్నే ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్కి కూడా చాలా మంచిది. డైటింగ్ చేసే వాళ్ళకు మరీ మంచిదండి. గోధుమ రవ్వతో టమోటా బాత్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. వద్దు అని ముఖం చిట్లించుకున్న వాళ్ళే ఈ బ్రేక్ఫాస్ట్ని చాలా ఇష్టంగా తినేస్తారండి. అంత మంచి రుచితో ఉంటుందండి. ఇప్పుడు పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ మగ్గుతున్నప్పుడు మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని మరొక్కసారి ఉల్లిపాయని బాగా కలుపుకోవాలండి. వద్దు అన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచెనగపప్పు 2-3 ఎండుమిర్చి కాస్త తుంచి యాడ్ చేసుకోవాలండి. మంచెనగపప్పు అనేది మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో పంటికి తగులుతూ భలే రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా మంచెనగపప్పు అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు కాస్త అల్లం ముక్క తీసుకొని ఈ విధంగా తురుముకోండి. అల్లం ముక్క యాడ్ చేసుకోవటం వల్ల మంచి రుచి వస్తుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు కాస్త కలుపుకొని రెసిపీ చిన్నదైన టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయాలండి. ఇప్పుడు గోధుమ రవ్వ యాడ్ చేసుకొని బాగా దోరగా వేపుకోవాలండి. ఫ్లేమ్ సిమ్ములో అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు దోరగా వేపుకోవాలండి. మంచి కలర్ వస్తుందండి, అప్పటి వరకు వేపుకోవాలండి. చూడండి, చక్కగా అడుగు మాడకుండా ఈ విధంగా వేపుకోవాలి. ఈ విధంగా వేగుతున్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేయటం వల్ల మంచి కలర్ వస్తుందండి. నోటికి రుచే కాదండి, కంటికి కూడా ఇంపుగా ఉంటేనే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఖచ్చితంగా నేను చేసే మెథడ్లో ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి. ఇప్పుడు వేడి నీళ్ళను యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ గోధుమ రవ్వకి 3 వంతులు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను పక్క స్టవ్ మీద వేడి నీళ్ళు మరిగించి పెట్టుకున్నానండి ముందుగానే. ఇప్పుడు వేడి నీళ్ళు యాడ్ చేసేసుకోవాలి. కరెక్ట్గా ఒక గ్లాసు గోధుమ రవ్వకి 3 వంతులు నీళ్లు యాడ్ చేసుకుంటేనే మనకి ఉడికిన తర్వాత కరెక్ట్గా ఉంటుందండి. లేకపోతే పొడి పొడిలాడుతూ బాగోదండి. ఇప్పుడు టమోటాలు 2 సన్నగా కట్ చేసి యాడ్ చేసేసుకోవాలండి. అదేవిధంగా 2 పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకోవాలి. టమోటా అనేది మనం వాటర్ యాడ్ చేసిన తరువాత మాత్రమే యాడ్ చేసుకోవాలండి. చూడండి, చక్కగా ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. గోధుమ రవ్వతో tasty tasty tomato bath ready అయిపోయిందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. లంచ్ బాక్సెస్ కూడా చాలా బాగుంటుందండి. రెసిపీ నచ్చితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.